నేటి రాశి ఫలాలు కన్యా రాశి. కన్యా రాశి వారికి ఈరోజు వివాదానికి సంబంధించిన సమాచారం ఒకటి ప్రముఖుల నుండి అందుతుంది. అది మీకు ఊరటను కలిగిస్తుంది. ఇక ఆర్థిక పరంగా మరింత మెరుగైన వాతావరణం ఈరోజు మీకు చోటు చేసుకుంటుంది. ఇక నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ యత్నాలు చేస్తున్నారో వారికి నూతన ఉద్యోగ అవకాశాలు అనేవి లభిస్తాయి. వృత్తి వ్యాపారాలలో ఎవరైతే ఉన్నారో వారు నష్టాల నుండి బయటపడి లాభాలను పొందుతారు. ఇక ఈరోజు కన్యారాశి వారు ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా ఆ దిశగా ప్రయత్నించండి. ఇక ఈరోజు కన్యారాశి వారికి విజయాల పరంపర అనేది కొనసాగుతుంది. అన్నింటా విజయాన్ని సాధిస్తారు. ఇక వివాహ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వారికి వివాహం నిశ్చయమయ్యే శుభతరుణంగా చెప్పవచ్చు. ఇక వ్యవసాయదారులకు పంట లాభం అనేది కనబడుతుంది. పాడి పరిశ్రమలో కూడా లాభాలను అందుకుంటారు. ఇక షేర్ మార్కెట్లలో ఎవరైతే పెట్టుబడులు పెడుతున్నారో వారు రెట్టింపు లాభాలను అందుకుంటారు. భూ క్రయ విక్రయాలలో ఎవరైతే రియాల్టర్స్ ఉన్నారో వాడు మంచి లాభాలను అందుకుంటారు. కాంట్రాక్టర్లు నూతన కాంట్రాక్టులను చేజిక్కించుకోగలుగుతారు. అలాగే కన్యా రాశి వారికి ఈరోజు సత్సంతాన ప్రాప్తి అనేది కనబడుతుంది. ఇక మహిళలు ఆభరణాలను, గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక ఈరోజు కన్యా రాశి వారికి ప్రయాణ లాభం అనేది కనబడుతుంది. అలాగే కన్యా రాశి వారికి రావాల్సిన సొమ్ము సకాలంలో చేతికందుతుంది. ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి అవుతాయి. అలాగే కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలను తెలుసుకుంటారు. సంఘంలో పరపతి అనేది పెరుగుతుంది. సన్నిహితుల నుండి శుభవార్తమానాలనేవి అందుతాయి. ఇక ఈరోజు ప్రత్యర్థులే మిత్రులుగా మారి మీకు సహాయ సహకారాలను అందిస్తారు. ఆరోగ్యపరంగా కొన్ని చికాకులనేవి ఎదురైనప్పటికీ వాటి నుండి బయటపడగలుగుతారు. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు విధి నిర్వహణలో ప్రశంసలను అందుకుంటారు. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపార విస్తరణ ప్రయత్నాలు సఫలమవుతాయి. అలాగే నూతన పెట్టుబడులు లభిస్తాయి. ఇక పారిశ్రామిక వర్గాల వారికి కొత్త లైసెన్సులు అనేవి పొందుతారు. అలాగే కళాకారులకు విజయాలు అనేవి లభిస్తాయి. IT రంగం వారికి నూతన ఉత్సాహంగా ఉంటుంది. ఇక ముఖ్యంగా కన్యారాశిలోని విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఇక మహిళలకైతే ఇంట బయట అనుకూలమైన వాతావరణం అనేది చోటు చేసుకుంటుంది. ఇక కన్యారాశి వారికి అదృష్ట రంగులు పసుపు మరియు కాఫీ, ప్రతికూలమైన రంగు గులాబీ, అదృష్ట సంఖ్య తొమ్మిది. ఈరోజు కన్యారాశి వారు కనకధార స్తోత్రాలు పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.